రేపు మనకు శ్రావణ సోమవారము పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన రోజు. శ్రావణ మాసంలో మొదటి రోజు మనకు రేపు సోమవారం రాబోతుంది. కాబట్టి మీరేంటంటే కనుకనండి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. గంటలోనే ఏంటంటే కనుక మీ జాతకం మారిపోతుంది. మీరు కోటీశ్వరులాగా మారిపోవటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు సకల సంపదలు కూడా చేకూరుతాయన్నమాట. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనం చెప్పుకున్న సమయాలలో గనక దీపం పెట్టుకుంటే అద్భుతం చూస్తారని చెప్పొచ్చు. అందుకే మీరు 7 నుంచి మొదలుకొని 10:45 లోపండి ఇది ఒకటి వేసి దీపం పెట్టేసుకోండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. ఆ పరమశివుడి యొక్క దయ వల్ల, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుంది. జాతక సమస్యలు, దోషాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా పోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి దీపం ఈ విధంగా పెట్టుకోండి. దీపం ఎలా పెట్టాలి, ఏ నియమాలు ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం అంటే శివుడికి అంకితం చేయబడే రోజు, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి మనకు సకల శుభాలు చేకూరుతాయి. అలానే కాకుండా పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలని చాలామంది కూడా అండి పరమశివుడిని ఎంత భక్తితో పూజిస్తూ ఉంటారంటే కనుక అంత భక్తితో అంటే పరమశివుడిని పూజిస్తూ ఉంటారు. అలానే కాకుండా శివుడు అంటే కూడా చాలామందికి ఇష్టం ఉంటూ ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది కదా. అందుకే మీరేం చేయండి అంటే కనుకనండి ఉదయాన్నే నిద్ర లేవండి. చక్కగా ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ముందుగా లేవగానే మనం ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలండి. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని స్నానం అనేది చెయ్యండి. స్నానం చేసేటప్పుడు కూడా ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో కొన్ని పదార్థాలను కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. కర్పూరం ఆయిల్ అనేది ఏంటంటే కనుక బయట మార్కెట్లో దొరుకుతుంది. అది మీరు ఒకవేళ తెచ్చుకోగలిగితే అది తెచ్చుకొని స్నానం చేస్తే మనకు శని బాధలన్నీ కూడా పోతాయి. శని నుంచి మనకు విముక్తి కలుగుతుంది, శరీరం సహకరిస్తుంది, అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము, ఆరోగ్య ప్రాప్తి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కర్పూరం ఒకవేళ ఆయిల్ అనేది దొరుకుతుంది, అది చాలామంది కూడా స్నానం చేసే నీటిలో 2 చుక్కలు కలుపుకొని చేస్తారనమాట. అది తెచ్చుకోలేమండి అనుకునేవారు ఒక కర్పూర బిళ్ళని తీసుకుని దాన్ని ఏంటంటే కనుక చేతితో మెదిపి దాన్ని ఏంటంటే నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఆ రోజంతా కూడా మీరు ఉత్సాహంగా, ఉల్లాసంగా, అలానే కాకుండా యాక్టివ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. శని నుంచి కూడా మీకు విముక్తి కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక స్నానం చేసుకోండి. ఇక స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. సోమవారం తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, తెలుపు రంగులో ఉండే వస్త్రాలు ధరిస్తే చాలా అదృష్టం అన్నమాట. ఇలా చేసేసిన తర్వాత పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దీపం పెట్టుకోండి. అంటే కొబ్బరికాయ కొట్టడం, దీపం పెట్టడం, ఇష్టం ఉంటే నైవేద్యం పెట్టుకోవటం, ఈరోజు ఉపవాసం చేయటం, ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు ఉంటాయండి. మంచి ఫలితాలను మనం చూడగలుగుతామన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక తమలపాకును తీసుకోండి. అంటే శివుడి పటానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఒక తమలపాకు తీసుకుని దానిపైన మారేడు దళం పెట్టండి. పెట్టిన తర్వాత ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవునీతిని కానీ పోసేసిన తర్వాత చక్కగా ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. జాతకంలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి, దోషాలు ఉన్నాయి, గ్రహస్థితి బాలేదు, కుజదోషము, నాగదోషము, సర్పదోషాలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మా జీవితం అంతా కూడా మాకు ఇబ్బందిమయంగా మారిపోయింది, మేమన్నీ కూడా కష్టాలు ఎదుర్కొంటున్నాం అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత మీరు ఒక లవంగాన్ని వేసేసి దీపం వెలిగించవచ్చు. లేకపోతే ఏంటంటే కనుక రూపాయి బిళ్ళను వేసేసి కూడా దీపం వెలిగించవచ్చు. అంటే వెలుగుతున్న దీపంలోనే రూపాయి బిళ్ళ కానీ లేదంటే కనుక లవంగాన్ని కానీ వేసి దీపం పెడితే చాలా మంచిదండి, చాలా అదృష్టం అండి. మీకేంటంటే కనుక ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా ఆగిపోయిన సంపాదన పెరగటానికి రూపాయి బిళ్ళ ఉపయోగపడితే ఈ లవంగం ఏంటంటే కనుక మన యొక్క జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా మన స్థితిగతిని మెరుగుపరచడానికి కూడా ఈ లవంగం అనేది ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా లవంగానికి ఏంటంటే కనుక పువ్వు ఉండాలి. పువ్వు లేకుండా మీరేంటంటే కనుక వేసేసి దీపం పెడితే పెద్దగా ప్రయోజనం ఉండదు, ఫలితం అనేది రాదు. కాబట్టి తప్పకుండా మీరేం చేయండి అంటే కనుక ఈ విధంగా అండి, ఇలా లవంగాన్ని పువ్వు ఉండేది తీసేసుకుని సంకల్పం చెప్పుకొని వేసుకోండి. శని బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఒక్క పూటలోనే మీ జాతకం అనేది మారిపోతుంది, గంటలోనే మీకు రిజల్ట్ అనేది కలుగుతుందని చెప్పొచ్చండి. ఎందుకంటే సోమవారం పెట్టే దీపానికి అంతటి ప్రాధాన్యత ఉంటుందండి. చాలా శక్తివంతమైన దీపంగా పరిగణిస్తారు. చండాలంగా జాతకం ఉంటూ ఉంటుంది. ఆ చండాలమైన జాతకం తీసుకుని ఏంటంటే కనుక చాలామంది బాధపడతారు. కొంతమంది ఏంటంటే కనుక జాతకం పరిశీలన చేయించుకుంటారు. మనం ఏంటంటే చేయించుకున్నప్పుడు కూడా దానికి తగ్గట్టుగా పరిహారం అనేది మనం చేసుకోలేం కదండి. జాతకం బాగుండాలంటే కనుక ఇలా దీపారాధన చెయ్యాలి. ఇదే దీపం ఏంటంటే కనుక మనం శివాలయం ప్రాంగణంలో చేసుకుంటే ఇంకా మంచిదండి, ఇంకా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. మనం శివాలయానికి వెళ్ళలేము, శివాలయం ప్రాంగణంలో చేసుకోలేమంటే కనుక ఇంట్లోనైనా సరే తప్పకుండా ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఇంట్లో చేసుకున్న సకల శుభాలు చేకూరుతాయి, జాతకం అనేది మారుతుంది. ఒక్క వారానికే ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కానీ మీకు ఒక వారం చేస్తే ఫలితం వస్తుంది. కానీ కాకపోతే మీరు ఏంటంటే కనుక 2-3 వారాల పాటు చేస్తూ ఉండండి. అలా చేసేసి ఏంటంటే కనుక ఫలితం పొందుతూ ఉండండి. అలానే కాకుండా ఆ పరమశివుడి యొక్క దయతో మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ జాతకం అనేది పూర్తిగా అండి చక్కబడటానికి అవకాశం ఉంటుందన్నమాట. జాతకంలో గ్రహాలు నీచస్థాయిలో ఉన్నాయనుకోండి, మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తాయి, మనకి ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. ఏది చేసుకున్నా కానీ మన కర్మ మనం అనుభవిస్తామంటాం కదా, అలా అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకే మీకు దైవానుగ్రహం తగ్గినా, జాతక సమస్యలు వచ్చినా వెంటనే దానికి తగ్గట్టుగా మీరు పరిహారం అనేది చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే పొందగలుగుతారు. కొంతమంది ఏంటంటే కనుక జీవితమే పాడైపోయింది, ఇంకా జాతకం పాడైపోతే ఏం చేసేది అన్నట్టుగా వదిలేస్తారు. అదేంటంటే కనుక మనకు చాలా వరకు కూడా ఇబ్బందులను క్రియేట్ చేస్తుందన్నమాట. ఆ జాతకం బాగాలేనప్పుడు ఏంటంటే కనుక అదే మనకు దోషంగా ఏర్పడుతుంది, దిష్టిగా ఏర్పడుతుంది, ఇబ్బందులు మనకు చాలా వస్తూ ఉంటాయన్నమాట. అందుకే విధంగా మీరు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీపం కొండెక్కిన తర్వాత రూపాయి బిళ్ళను వేసి పెడితే ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని దీపం కొండెక్కిన తర్వాత ఒక క్లాత్ సహాయంతో తూడ్చేసి దాన్ని ఏంటంటే కనుక ఎవరికైనా సరే దానం చెయ్యండి. లేకపోతే మీరు లవంగాన్ని వేసి పెడితే మాత్రం దాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి, ఒక చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు ఫలితం వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పును చూసి ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. ఇది చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. సోమవారం ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేయగానే సరిపోదండి. మనం ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. తులసమ్మకు నీటిని సమర్పించడం, అగరబత్తులు వెలిగించడం, దీపం పెట్టుకోవటం, ప్రదక్షిణ చేయటం, నమస్కారం చేసుకోవటం ఇలాంటివి చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకోండి. దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చెయ్యండి. మీరు అంటే పంచామృతాలతో చేయకపోయినా, పాలతో చేయకపోయినా, మీరు దేనితోనైనా సరేనండి అభిషేకం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక చెంబుడు నీళ్ళని తీసుకుని వెళ్ళి అంటే పరమశివుడికి మనం అభిషేకం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకం చేసుకుంటే మంచిదనమాట. మన తలరాత సైతం మారిపోతుందండి. పరమశివుడికి ఏంటంటే కనుక అభిషేకం చేయటం వల్ల మంచి రిజల్ట్ని అయితే మనం పొందుతాము. విపరీతంగా ధన సమస్యలు ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేయండి అంటే కనుక మీరు అంటే ఒక చెంబుడి నీళ్ళని తీసుకోండి. తీసేసుకుని అందులో 5 చుక్కల అత్తరు కలిపి ఆ నీటితో మీరు ఒక్కసారి అభిషేకం చేసి చూడండి పరమశివుడికి. ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఆ విపరీతమైన అంటే ధన సమస్యల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బయటికి రాగలుగుతారు, అద్భుతమైన ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ఆచరించండి. అంటే పాలతో కూడా చేయొచ్చండి, పంచదార నీటితో కూడా చేసుకోవచ్చు, నార్మల్ నీటితో కూడా చేయొచ్చు, నీళ్ళల్లో విభూది కలిపి కూడా మనము అభిషేకం చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక నీళ్ళల్లో అత్తరండి కలిపి కూడా ఏంటంటే కనుక మనం అభిషేకం చేయొచ్చు అనమాట. అలాగే కాకుండా నీళ్ళల్లో కుంకుమని కలిపి అభిషేకం చేయొచ్చు, పసుపుని కలిపి అభిషేకం చేయొచ్చు. ఇలా రకరకాలుగా అభిషేకాలు చేస్తే వాటికి తగ్గట్టుగా ఫలితాలు వస్తాయి. కష్టాలు అధికంగా ఉన్నాయనుకోండి, పసుపుని కలిపిన నీటితో మనం గనక అభిషేకం చేసుకుంటే ఆ కష్టాలు పోతాయి. ఆ తర్వాత అదృష్టం కలిసి రావటం లేదు, దురదృష్టమే మమ్మల్ని పట్టి పీడిస్తుందంటే గనక కుంకుమని కలిపిన నీటితో అభిషేకం చేయొచ్చు. కుంకుమ ఎక్కువగా కూడా పోయకూడదు. చిటికెడు కుంకుమ పోస్తే చిటికెడు విభూతిని పోసేసి ఆ నీటితో అభిషేకం చేయాలి. ఎందుకంటే పరమశివుడు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక రండి ధ్యానంలో ఉంటాడు కాబట్టి కుంకుమ వేడిని కలిగిస్తుంది, అది అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, కాకపోతే వేడిని కలిగిస్తుంది. మనం ఏంటంటే కనుక ధ్యానాన్ని భంగం చేసినట్టు అవుతుంది. కాబట్టి కుంకుమని ఎలా పడితే అలా పోయకూడదు అనమాట. కొంచెం చిటికెడు మాత్రమే పోయాలి, అంతకంటే ఎక్కువగా పోసేసి అభిషేకం చేస్తే పెద్దగా ఫలితం ఉండదు. అలానే కాకుండా మీకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగంలో సమస్యలు వస్తున్నాయి, ఉద్యోగ ప్రాప్తి కలగట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు పరమశివుడికి ఏంటంటే కనుక పాలతో 5 వారాల పాటు అభిషేకం చేస్తే మీరు కోరుకున్న ఉద్యోగం ఎటువంటిదైనా సరేనండి ఖచ్చితంగా రావటం అనేది మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా రేపు శ్రావణ సోమవారం కాబట్టి అద్భుతమైన రోజు కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. శ్రావణ మాసంలో శుక్రవారాలకు మంగళవారాలకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో సోమవారానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి సోమవారం పూట ఏంటంటే కనుక ఈ విధంగా అభిషేకం చేసేసుకుని ఫలితం పొందండి. అలానే కాకుండా ఆ శివపార్వతుల అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. అభిషేకం చేసినా మీరు ఇంట్లో దీపం పెట్టుకున్న ఫలితం ఉంటుంది. సోమవారం 2 పూటల దీపం పెట్టండి. 2 పూటల దీపం పెడితే చాలా మంచిది. ఆ ఇల్లు బంగారమయంగా మారుతుంది. ఆ ఇల్లు ఏంటంటే కనుక దేవుడి యొక్క అనుగ్రహంతో అంటే వెలిగిపోతుంది. ఆ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు, దేవుళ్ళు అడుగు పెడతారు, ఐశ్వర్యాన్ని ఇస్తారు, ఆ ఇల్లు మీకు కలిసి వచ్చేలాగా చేస్తారు. కాబట్టి సోమవారం అండి ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక రెండు పూటల దీపం పెట్టేసుకుని చక్కగా దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. ఇదేంటంటే కనుక ఈ నియమాలను ఆచరించండి. సోమవారం ఎప్పుడు కూడా మూగజీవాలను కొట్టడం కానీ, తిట్టడం కానీ, హింసించటం కానీ ఇలాంటివి చెయ్యకండి. అలా చేస్తే పరమశివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అంటే రూపాయి కూడా పుట్టదు, మీరు అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సోమవారం ఎప్పుడు కూడా మూగజీవాలను హింసించకూడదు. అలా హింసించిన వారికి ఏంటంటే కనుక నరక బాధలు తప్పవని పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. ఆ తర్వాత సోమవారం ఏంటంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి నాన్ వెజ్ని తినకూడదండి. అలా తింటే కూడా మనకు కష్టం ఏర్పడుతుందని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి నాన్ వెజ్కి దూరంగా ఉండండి. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక మీరు అంటే చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని ఫలితాలను పొందండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేయండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇదేంటంటేనండి పెద్ద సమస్య వస్తుందండి, సమస్య వల్ల మేము సతమతమైపోతున్నాం, ఈ పెద్ద పెద్ద సమస్యలు వచ్చి పడతాయండి. ఆ సమస్యలకు తగ్గట్టుగా ఏంటంటే కనుక మాకు ఎలాంటి పరిష్కారాలు అయితే అంటే లభించవండి. మేము ఎంత చేసుకున్నా కానీ ఒక్కొక్కసారి భగవంతుడి అనుగ్రహం కూడా కలగదండి. అలా కలగక కూడా మేము బాధపడిపోతామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మర్రి ఆకు ఉంటుంది కదా, మర్రి ఊడల్లో సాక్షాత్తు ఆ పరమశివుడే నివసిస్తూ ఉంటాడని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మర్రి ఆకుని తీసుకోండి. మర్రి ఆకుకు అతీత శక్తి ఉంటుంది. మర్రి ఆకు చాలా పవర్ని కలిగి ఉంటుంది. మర్రి ఆకు ఏంటంటే కనుక చాలా చాలా అంటే రిజల్ట్ని ఇస్తుందండి. అలానే కాకుండా పరిహార పరంగా ఏంటంటే కనుక బెస్ట్ అంటే బెస్ట్గా పనిచేస్తుందన్నమాట. దీనివల్ల ఎంత ప్రయోజనం ఉంటుందంటే కనుక మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట అండి. అందుకే మర్రి ఆకుని తెచ్చుకోండి. ఈ సమస్యకి ఏంటంటే కనుక వెంటనే పరిహారాన్ని అంటే సిద్ధింపబడేలాగా చేస్తుంది, పరిష్కారం అనేది ఇస్తుంది. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఏంటంటే కనుక ఈ యొక్క మర్రి ఆకు అనేది ఉపయోగపడుతుంది. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే చేసుకోవాలి. అలా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు సోమవారం కలిసి వచ్చేలాగా చూసుకుని ఆ సోమవారం రోజున కనుక చేసుకున్నట్టయితే ఇక ఆ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు, ఆ సమస్య నుంచి మీరు బయటికి రాగలుగుతారు. ఎటువంటి సమస్య అయినా పర్వాలేదండి, అది ఇదని కాదు, ఏ సమస్య అయినా సరేనండి మీకు ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి కింద పడ్డ ఆకును తెచ్చుకొని పరిహారం చేసుకుంటే ఫలితం ఉండదు. చెట్టుపై నుంచి కోసుకుని ఆకుని తెచ్చుకోవాలి. మర్రి ఆకులో అత్యంత శక్తి ఉంటుంది. ఇది ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో పాటు అనుగ్రహం కూడా అధికంగా ఉంటుంది. మర్రి ఆకు ద్వారా ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. సమస్య ఏంటంటే కనుక ఎటువంటిదైనా సరే విత్ ఇన్ సెకండ్స్లో ఏంటంటే కనుక పరిష్కారాన్ని ఇస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే చెట్టుపై నుంచి ఆకుని కోసొచ్చుకొని మీరేంటంటే కనుక దాన్ని క్లీన్ చేసుకోండి. అంటే కొంచెం దుమ్ము ధూళి ఉంటుంది కదా, క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది మీరు పూజ చేసిన తర్వాత కూడా చేయొచ్చు, ఉదయం పూట కూడా చేయొచ్చు. దీనికంటూ సమయం లేదండి, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఇలా మర్రి ఆకును తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరేం చేయండి అంటే చేతిలో పట్టుకోండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఒక సమస్య గురించి చెప్పుకోవాలండి, 10 సమస్యల గురించి చెప్పుకుంటే మీకు పెద్దగా ఫలితం అయితే రాదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఒక్క సమస్య గురించి చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఎక్కడైతే నీళ్లు ఉంటాయి కదండి, పారే నీళ్లు, అంటే ఇప్పుడు మనకు వాగులు, చెరువులు, చిన్న చిన్న కుంటలు, ఇలా కాలువలు ఉంటూ ఉంటాయి కదా, మంచి నీళ్ళండి, మురికి నీళ్లు కాదు, ఇలా ఉంటూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం, మన పల్లెల్లో కూడా ఉంటూ ఉంటాయి, పట్టణాల్లో కూడా చాలా దగ్గర ఉంటాయి కదా. అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ మర్రి ఆకును తీసుకుని మీరు గట్టిగా ఇంకొకసారి అంటే సంకల్పం చెప్పుకోండి. మీ సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి చెప్పేసుకున్న తర్వాత ఈ మర్రి ఆకు ఉంది కదా, దాన్ని నీళ్ళల్లో వేసేసి 3 సార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, మా సమస్యకు పరిష్కారం లభించాలి, మా సమస్య తీరాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఇలా ఆకుని నీళ్ళల్లో వేసేసి ముందుకు ఇలా తోచేసి ఇంక వదిలేయండి. అది ఎలాగైతే పారుకుంటూ పోతూ ఉంటుందో ఆగకుండా అండి, ఆగిందనుకోండి సమస్య తీరదు, ఆగలేదనుకోండి మీ సమస్య ఖచ్చితంగా తీరుతుంది. అలానే కాకుండా మీ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది, మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుందని మీరు ఏంటంటే కనుక ఇంకా అంచనా వేసుకోండి. ఒకవేళ ఆగిందనుకోండి సమస్య తీరదని అర్థం అనమాట. ఆగకుండా అది పారుకుంటూ వెళ్ళిపోయిందనుకోండి మీ సమస్య ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తీరుతుంది, పర్ఫెక్ట్గా అంటే మీకు పరిహారం అనేది పనిచేస్తుందని అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా మనం చూసేసుకోవచ్చు. అలానే కాకుండా కొంచెం సేపు ఆగి కూడా మళ్ళీ వెళ్ళిందనుకోండి పారుకుంటూ, అలా ఏంటంటే కనుక సమస్య కొంచెం స్ట్రక్ అయిపోతుంది, మళ్ళీ తీరుతుందని అర్థం అనమాట. ఇలా మనం ఆకుని బట్టి మన సమస్య తీరుతుందా లేదా అనేది మనము తెలుసుకోవచ్చు. కాబట్టి సోమవారం పూట చేసుకోండి, మీకుండే సమస్యని తీర్చేసుకుని దైవానుగ్రహాన్ని కలిగించుకోండి, తిరుగుండదనమాట మీకు.